Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నా సఖి 108. నడుము పైన సుతారంగా నిమురుతూ తగ్గిందా అని లో వాయిస్తో అన్నాడు. చాలే ఇక జరుగు అంది. ఏంటి నీకు హెల్ప్ చేస్తే బలుపా అన్నాడు గుర్రుగా చూస్తూ. నీ హెల్ప్ ఎలాంటిదో నాకు తెలుసు అని లేచి వెళ్ళడానికి ముందుకు అడుగు వేసిన వెంటనే గుర్తుకు వచ్చింది. ఆన్ష్ ఎప్పుడు వెళ్తున్నావు అంది. రేపే అంటే బాధపడుతుందో అని ముందు వాడి సంగతి చూడు, గుడ్లు మిటకరించి మరీ చూస్తున్నాడు అన్నాడు సూర్య. తన కన్నయ్య అనగానే ఫాస్ట్గా వెళ్ళిపోయింది ధరణి. తను వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏడుస్తుంది అని వదిలి వెళ్ళటం ఇష్టం లేకపోయినా కష్టంగా అయినా ఆఫీస్ నుంచి అటే వెళ్ళడానికి రెడీ అయ్యాడు సూర్య. కొడుకుని ఎత్తుకొని వచ్చి సూర్య చేతికి అందివ్వగానే ఎత్తుకొని కిస్ చేసి మిస్ you రే అన్నాడు. నవ్వుతూ కేరింతలు కొడుతున్న కొడుక్కి కొన్ని రోజులు తన బర్త్డే ఉంది అని దానికోసం ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయాలని డిసైడ్ అయ్యాడు సూర్య. అశ్విత్ పాపను ప్యాంపర్ చేస్తూనే మనసు మొత్తం భారంగా మారింది అశ్విత్కి. అర్చన ఏదో పలకరించగానే అరిచేశాడు గట్టిగా. అది కాదు బావా అనగానే బీ ఇన్ your limits అంటూ పాపను వదిలి తన రూముకు వెళ్ళిపోయాడు. బాధగా మారిపోయింది అర్చన మనసు మొత్తం. రూమ్లోకి వెళ్ళిన అశ్విత్ సిగరెట్ తాగుతూ ధరణి ఎంతో హ్యాపీగా ఉండడం గమనించాడు. ధరణి హ్యాపీనెస్లో కూడా తన హ్యాపీనే, బట్ ఎక్కడ బాధ అయితే మిగిలిపోయింది. తన మొదటి లవ్, మొదట తను చేరుకోలేకపోయినది తన బాధ. కానీ అప్పటికే సూర్య ధరణి లైఫ్లో ఉన్నాడన్న నిజాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు అశ్విత్. ఇంకొక గంట తన ఆలోచనలు గడిపి బయటకు రాగానే బోసి నవ్వులు చిందిస్తున్న తన కూతుర్ని చూడగానే తన ఆలోచనలని పటాపంచలై నవ్వుతూ కూతుర్ని ఎత్తుకున్నాడు అశ్విత్. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే కూతురితో ఉన్నంతసేపు ధరణి తన ఊహకు కూడా రాదు అని. ఇక ఆఫీస్కి రెడీ అవుతున్న సూర్యని అడుగుతుంది, ఎప్పుడు నువ్వు వెళ్ళేది అని. ఎప్పుడు వెళ్ళినా నువ్వు రెడీగా ఉండాలి అన్నాడు. అంతేకాని చెప్పవా అంది. చెప్తే ఏం చేస్తావే, ఏడ్చుకుంటూ కూర్చుంటావా అన్నాడు. నీకేం తెలుసు నా బాధ అంటూ ముందు ఎప్పుడు వెళ్తున్నారో చెప్పండి అంది. నేను వచ్చేసరికి 1 వీక్ పడుతుంది, టైంకి తిని హ్యాపీగా వాడిని చూసుకో, ఏడ్చావని తెలిసిందో నాకు తిక్క రేగుద్ది అనగానే ధరణి మొహం తిప్పేస్తుంది. తన బుగ్గలు పట్టుకొని ఆపి, నేను మాట్లాడేటప్పుడు ఇలా మొహం తిప్పి కళ్ళు తిప్పి నాకు ఆన్సర్ ఇవ్వకపోయినా నాకు తిక్క రేగుద్ది తెలుసు కదా, నాతో ఉన్నప్పుడు నీ కళ్ళు, నీ చెవులు, నీ టోటల్ బాడీ నాతోనే ఉండాలి. నేను లేనప్పుడు నీ మైండ్, నీ సోల్ అండ్ హార్ట్ మొత్తం నా ఆలోచనలోనే ఉండాలి అన్నాడు సూర్య. మూతి ముడుచుకొని శాడిస్ట్ హస్బెండ్ అని గొనుగుతూ నాకు అంతకన్నా గొప్ప పని ఏముందిలే అంది. దగ్గరికి లాక్కొని ఏంటి నీ బాధ అసలు అంటూ పెదవి పక్కన ఉన్న తన పుట్టుమచ్చ పైన చిన్నగా వేలితో రాస్తూ, ఇంత అందంగా ఎలా పుట్టేశావే రాక్షసి, టోటల్గా నన్ను నీ వశం చేసుకున్నావు అని పుట్టుమచ్చ పైన ముద్దు పెట్టి మనసులో మిస్ you నే అనుకుంటూ తన చేతిలో ఉన్న బుల్లి బీస్ట్ని కూడా తీసుకొని ధరణి చేయి పట్టుకొని కిందకి తీసుకొని వెళ్ళాడు. కిందకి వెళ్ళగానే ఏంటి లేట్ అని డైనింగ్ టేబుల్ సర్దుతుంది ఆనందిని చూస్తూ. బుడ్డిగాన్ని తాత చేతిలో పెట్టి ఆనంది చుట్టూ చేతులు వేసి ఆఫీస్ వర్క్ పైన అబ్రాడ్ వెళ్తున్నాను, దాన్ని కొంచెం చూసుకోమా అన్నాడు. ఖచ్చితంగా వెళ్ళాలా అంది. వెళ్ళాలి, నేను కానీ చైతన్య కానీ, తను కూడా చిన్న బేబీ ఉంది కదా అన్నాడు. వాళ్ళ గుసగుసలు వింటూనే ఏంటో వీళ్ళ సీక్రెట్స్ అన్నాడు ఆనంద్ ధరణితో. ఏమో మావయ్య అని నవ్వుతూ చూస్తుంది వాళ్ళ వైపు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఇద్దరిని హత్తుకొని ముద్దు పెట్టి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు ఆఫీస్కి. సూర్యకి బాయ్ చెప్పి లోపలికి వచ్చిన ధరణి మాటల్లో పెట్టింది ఆనంది. ఆఫీస్కి వెళ్ళగానే చైతన్య ఎదురు చూడటంతో నేను కూడా నీతో ఎయిర్పోర్ట్కి వస్తానన్నాడు చైతన్య. అన్నాడు. ఫాస్ట్గా తన వర్క్ కంప్లీట్ చేసుకుని చైతన్యతో కలిసి ఎయిర్పోర్ట్కి చేరుకొని వెయిటింగ్ లాంజ్లో కూర్చున్నారు. సైలెంట్గా ఉన్న సూర్యతో చిన్న నవ్వుతూ నీ ప్రపంచం చాలా మారిపోయింది కదా అన్నాడు చైతన్య. చిన్న స్మైల్ ఇచ్చాడు సూర్య. అశ్విత్ని ఎందుకు కలిసావురా అన్నాడు. ధరణి విష్ వాళ్ళ పాపను చూడాలని సో అన్నాడు. వాడి మూవ్స్ ఎలా ఉన్నాయో అనగానే వాడి ప్రపంచం పాపగా ఉన్నాడు, ఫోకస్ మొత్తం పాప పైన పెట్టాడు. వాళ్ళ డాడీ బిజినెస్ కూడా హ్యాండిల్ చేస్తున్నాడు. తన లైఫ్ మంచి చిన్నగా మూవ్ ఆన్ అవుతున్నాడు. కొద్ది రోజులు అంతా సెట్ అయిపోతుంది అంటూ ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించటంతో లేచి నిల్చొని చైతన్యాని హగ్ చేసుకుని లోపలికి నడిచాడు. చైతన్య కూడా తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఫ్లైట్లో ఎక్కుతూనే ధరణికి మెసేజ్ చేశాడు సూర్య, don't cry అని. బుల్లి బీస్ట్తో ఆటలు ఆడి వాడు నిద్రపోవటంతో అప్పుడు అందుకుంది మొబైల్ని. అందులో ఉన్న సూర్య మెసేజ్ చూడగానే ముందు ఏమీ అర్థం కాలేదు. కొంచెం సేపటికి అర్థం అవటంతో తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాల్ చేయగా not reachable అని రావటంతో కోపం వచ్చింది ధరణికి. మార్నింగ్ ఎన్ని టైమ్స్ అడిగాను మిమ్మల్ని, నేను నాకు చెప్పకుండా వెళ్ళిపోయారు, నేను కూడా నీతో మాట్లాడను అని మెసేజ్ సెండ్ చేసి I hate you అని పెట్టింది. ఏడ్చుకుంటూ కొంచెం సేపు ఉండగా ఆనంది లోపలికి వచ్చింది. ఏంటి ఏడుస్తున్నావా అంటూ తన పక్కన కూర్చొని వాడు వెళ్తుంటే నువ్వు ఏడుస్తావని నీకు చెప్పకుండా వెళ్ళిపోయాడు అనగానే మీకు కూడా తెలుసా అమ్మ, ఎన్నిసార్లు అడిగానో తెలుసా, ఆయన ఒక్కసారి కూడా నాకు చెప్పలేదు అని చిన్నగా వెక్కింది. తన కన్నీళ్లు తుడిచి నీ దూరం వాడికి కూడా నరకం, ఎక్కువ రోజులు నిన్ను వదిలి ఉండడం జరగని పని, నువ్వు చూస్తూ ఉండు పరిగెత్తుకొని వస్తాడు అంది. వస్తే రానివ్వండి, నేను అస్సలు మాట్లాడను అంది అలకగా. ఫస్ట్ టైం చూస్తుంది తను సూర్య మీద అలగటం. చిన్నగా నవ్వుతూ తన బుగ్గలాగి ఈ వేరియేషన్ కూడా బాగుంది అంటూ కొంచెం సేపు నువ్వు కూడా రెస్ట్ తీసుకో అంటూ బుజ్జిగాడికి ముద్దు పెట్టి బయటికి వెళ్ళింది ఆనంది. మూతి ముడుచుకొని మరీ పడుకుంది ధరణి.
ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన చైతన్యకి తన కొడుకుతో ఆటలాడుతూ కనిపించింది లత. తను కూడా తన పక్కన చేరి తన స్మైల్ చూస్తూ ఇలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి నన్ను టెంప్ట్ చేయకు, అసలే చాలా గ్యాప్ వచ్చింది అన్నాడు సాగదీస్తూ. ఓయ్ బావా ఏంటి ఆ మాటలు, వీడు చూడు నీ వైపు ఎలా చూస్తున్నాడో అనగానే వాడిని ఎత్తుకొని ముద్దులాడుతూ వీడి వల్లనే కదా మనకి గ్యాప్ అంటూ శివాంష్ని ముద్దాడి వాళ్ళతో టైం స్పెండ్ చేశాడు. తన డెస్టినేషన్ రీచ్ అయిన సూర్య వెంటనే మొబైల్ ఆన్ చేయగా ధరణి పంపిన మెసేజ్ చూడగానే కోపం సర్రునెక్కింది అయ్యగారికి. వెంటనే తనకి కాల్ చేయగా అది సైలెంట్లో అవడంతో కోపం వచ్చేసింది సూర్యకి. పొరపాటున కూడా I hate you రావద్దు నీ నోటి నుంచి అని వార్నింగ్ టోన్లో వాయిస్ మెసేజ్ పంపించి హోటల్కి వెళ్ళాడు. హోటల్లో తన రూమ్కి వెళ్ళగానే తిరిగి కాల్ చేశాడు ధరణికి. అప్పుడు కూడా లిఫ్ట్ చేయకపోవడంతో కోపంగా బాల్కనీలోకి వెళ్ళి బయట వ్యూ చూస్తూ సిగరెట్ వెలిగించాడు. రాక్షసి, దగ్గర లేను కదా అని ఆటలాడుతున్నావా అని ముద్దుగా తిట్టుకుంటున్నప్పుడే తన మొబైల్ రింగ్. తన ఫేస్లో స్మైల్. ఫాస్ట్గా వెళ్ళి మొబైల్ చేతిలోకి తీసుకోగానే అది ధరణి నుంచి అవటంతో ఫాస్ట్గా లిఫ్ట్ చేయగా అవతల నుంచి సైలెన్స్. ఏ అన్నాడు. అయినా సైలెంట్గా ఉంది ధరణి. ఏంటి ఆ మెసేజ్? వచ్చేటప్పుడు చెప్పాను కదా నీకు I hate you చెప్తావు నాకు, నకరాలు ఎక్కువే నీకు అనగానే తన వెక్కిళ్ళ సౌండ్ రావటంతో బేబీ అని లో వాయిస్తో పిలవగా ఇంకా కొంచెం ఎక్కువ చేసింది ఏడుపుని. తన ఏడుపుని వింటూ సైలెంట్ అయ్యాడు సూర్య కూడా. I hate యూనే మీకు అని వెక్కుతున్న తనకి I love you అన్నాడు. నాకేం వద్దు మీ లవ్ అనగానే వీడియో కాల్ ఆన్ చేశాడు సూర్య. తన ఫేస్కి చేయి అడ్డం పెట్టుకుంది. కనిపించని తీయవే అన్నాడు గట్టిగా. తీయను, నాతో మాట్లాడొద్దు మీరు. అలా ఎలా నన్ను వదిలి వెళ్ళిపోతారు మీరు, ఎంత బాధగా ఉందో తెలుసా అని వెక్కుతుంటే ఏడుపు నాకు కిక్కిస్తుంది అనగానే చెయ్యి అడ్డం తీసి కోపంగా చూస్తుంది. వెంటనే అమ్మ అని ముద్దులు ఇచ్చాడు. ఉమ్మ అని ముద్దులు ఇచ్చాడు. ఎప్పుడు వస్తారు అంది. ఇప్పుడేనే ఇక్కడికి రీచ్ అయింది, వర్క్ అవటంతో నేను ముందుంటాను అన్నాడు. అన్నది. కొంచెం సేపు మాట్లాడుకొని కాల్ కట్ చేయగా అప్పుడు కొంచెం రిలీఫ్గా ఫీల్ అయింది. కిందకి వెళ్ళి హ్యాపీగా అమ్మ ఆంష్ కాల్ చేశాడు అనగానే నవ్వుతూ ఇప్పుడు హ్యాపీగా ఇంకా నవ్వు అని తన బుగ్గలాగింది. తర్వాత బుడ్డిగాడు కూడా నిద్రలేవటంతో వాటితో టైం స్పెండ్ చేస్తూ గడిపేశారు అందరూ. సూర్య తర్వాత బిజీ అవటంతో కనీసం ఫోన్ కాల్లో కూడా అందడం లేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా బిజీ అని మెసేజ్ చేస్తున్నాడు సూర్య. ధరణి చూసినప్పటి నుంచి ముందున్న హుషారైతే లేదు. కానీ తన కూతురితో బాగానే టైం స్పెండ్ చేస్తున్నాడు అశ్విత్. అర్చన అన్న మాటలకు పూర్తిగా దూరం పెట్టేశాడు. ఇంతకుముందు కనీసం పోట్లాడటానికైనా తనతో మాట్లాడేవాడు. ఇప్పుడు తనకి అవకాశం ఇవ్వటం లేదు. ధైర్యంగా తనని మార్చుకోవాలనుకున్న అర్చనకి అశ్విత్ బిహేవియర్ చాలా మనసును బాధ పెట్టింది. ఎందుకు డల్గా ఉంటున్నావు అని ఎన్నిసార్లు అని ఫ్యామిలీ మెంబర్స్ అడిగినా కూడా మాట దాటవేస్తున్నారు కానీ సమాధానం చెప్పట్లేదు.
ముభావంగా ఉంటున్న అశ్విని అడిగేసింది. ఎన్ని రోజులు ఇలా ఉంటావు బావా? ఎన్ని నీ ప్రేమ గురించి చెప్పినా ఎందుకు అర్థం కావటం లేదు నీకు? తను తన భర్తతో హ్యాపీగా ఉంది, నువ్వు నీ కళ్ళతో చూసావు కదా అనగానే, ఇప్పుడేంటి నీ బాధ? నీతో కాపురం కానీ చేయాలా? అందుకేనా ఇంత ఇదిగా మాట్లాడుతున్నావా అని అనగానే అశ్విత్ చెంపపైన కొట్టి పాపను తీసుకుని రూమ్లోంచి వెళ్ళిపోయింది. కోపంగా పళ్ళు నూరుతూ ఛాన్స్ దొరికితే చాలు ఇది పీకుతుంది నన్ను అని కోపంగా బయటికి రాగానే తన అమ్మ నాన్న దగ్గర నుంచి ఇక్కడ నుంచి దూరంగా తీసుకెళ్ళిపోమని ఏడుస్తూ అడుగుతుంది. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.